Hi friends, welcome back to our channel. Evening అవ్వగానే వేడివేడిగా ఏదో ఒకటి తినాలనిపిస్తుంది కదా, అలాంటప్పుడు ఇటువంటి రెసిపీస్ ట్రై చేయండి. లేదా వర్షం పడుతున్నప్పుడు వేడివేడిగా తినాలనిపించినప్పుడు ఈ బటాని చాట్ ట్రై చేయండి, ఇంట్లోనే చాలా బాగుంటుంది. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని అందులో 6 నుంచి 7 గంటలు నానబెట్టిన ఒక కప్పు బఠానీ వేసుకోవాలి. ఇవి మునిగే వరకు వాటర్ వేసుకుందాము. అలాగే కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు వేసుకొని మూత పెట్టి స్టవ్ మీద పెట్టుకొని 4-5 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడైతే విజిల్స్ రావడం స్టార్ట్ అయ్యింది. 5 విజిల్స్ వచ్చిన తర్వాత నేనైతే స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. ప్రెజర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి, ఇవైతే కరెక్ట్గా కుక్ అయ్యాయి. ఇప్పుడు ఇందులో సగం బఠానీలు పక్కన పెట్టుకొని మిక్సీలో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, పేస్ట్ అన్నది ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాము. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని 3 నుంచి 4 స్పూన్ల ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా జీలకర్ర, ఆవాలు, ఒక మీడియం సైజ్ ఆనియన్ సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులో 2 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజ్ టమాటో కూడా సన్నగా కట్ చేసి వేసుకొని ఒక 2 నిమిషాలు మెత్తబడే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ 1 మినిట్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, కొద్దిగా అర టీ స్పూన్ వరకు గరం మసాలా పొడి, 1 టీ స్పూన్ ధనియా పొడి, కొద్దిగా చాట్ మసాలా, అలాగే 1 టీ స్పూన్ కారం, కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ మనం బఠానీలు ఉడికించుకునేటప్పుడు వేసుకున్నాం కాబట్టి చూసుకొని వేసుకోండి. ఇప్పుడు వీటన్నింటినీ 1 మినిట్ పాటు ఇలా ఫ్రై చేసుకొని ముందుగా ఉడికించుకున్న బఠానీలు వాటర్తో సహా యాడ్ చేసుకొని బఠానీ పేస్ట్ కూడా వేసుకోవాలి.
అలాగే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఇలా కలుపుకుంటూ ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. ఈ మసాలాలన్నీ బఠానీలకు పట్టి ఫ్లేవర్ అన్నది మంచిగా ఉంటుంది. చూడండి, 5 మినిట్స్ తర్వాత చివరగా కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకుని మరోసారి కలుపుకొని 1 మినిట్ కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, చూసారు కదా, బటాని చాట్ చాలా సింపుల్గా క్విక్గా రెడీ చేసుకోవచ్చు. ఏ విధంగా సర్వ్ చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఈ బటానీ చాట్ను తీసుకోవాలి. దానిపైన ఆనియన్స్, అలాగే క్యారెట్ తురుము, కొద్దిగా కొత్తిమీర, టమాటో ముక్కలు, కొద్దిగా సేవ్ మీ దగ్గర ఉంటే యాడ్ చేసుకోండి. అలాగే కార్న్ఫ్లేక్స్ కూడా వేసుకుంటే తినేటప్పుడు క్రిస్పీగా తగులుతూ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఇంట్లోనే ఇలా సింపుల్గా, క్విక్గా, హెల్తీగా రెడీ చేసుకోవచ్చు. బటానీ చాట్ అయితే చాలా బాగుందండి, పిల్లలు ఇష్టంగా తింటారు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇటువంటి మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching this video.